ఏ ఒక్క గ్రామ సభ అయినా గొడవలు లేకుండా జరిగాయని ఖమ్మం బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాత మధు ప్రశ్నించారు. వందల మంది ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారులు ఉంటే పదుల సంఖ్యలో అర్హులను గుర్తించడం తగదన్నారు. తాము ప్రజలను రెచ్చగొట్టి గొడవలు సృష్టిస్తున్నామని మంత్రి పొంగులేటి వ్యాఖ్యానించడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. ప్రజలు తిరగబడి గ్రామ సభలో కాంగ్రెస్ నాయకులను నిలదీస్తున్నట్లు చెప్పారు. ఖమ్మం బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాత మధుతో మా ఖమ్మం జిల్లా జీకే వన్ న్యూస్ ప్రతినిధి గోవింద్ ఫేస్ టు ఫేస్.
ఈ నెల ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక నాలుగు ప్రధాన పథకాలు చెప్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ చేస్తున్నారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు కావస్తుంది. అసలు ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది? ఖమ్మం జిల్లా టీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షుడు తాతమ్మ గారు మనతో ఉన్నారు, అడుగుదాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ దాదాపు రెండు సంవత్సరాలు అయింది, ప్రజల్లో మాత్రం నిన్న గ్రామ సభలో కూడా అనేక అవరోధాలు ప్రజలు మొత్తం ఎదురు తిరుగుతున్నారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఎదుర్కొంటుంది సార్?
కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలకి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఎన్నికల ముందు ఇచ్చారు. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క స్కీమ్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ అనేది జరగలేదు. రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి. వాళ్ళు చెప్పినటువంటి అన్నీ కూడా ఒక రకమైనటువంటి ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, ప్రజలని మాయపజేయటం కోసం చేసినటువంటి స్కీమ్స్ ఇవన్నీ. రైతు రుణమాఫీ అని చెప్పి హడావుడి చేసి ఊదరగొట్టారు. రైతు రుణమాఫీ ఈ రోజు వరకు కూడా గ్రామాల్లో కనీసం నలభై శాతం అనేది దాటలేదు. మేము చెప్పటం కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చెప్తున్నారు. మేము గ్రామాలకు రండి అని చెప్పి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. గ్రామాల్లో మనం మాట్లాడదాం రండి, మీకు ఇబ్బంది ఏం లేదు కదా, మీరు రండి అని చెప్తున్నాం. వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ అట్టహాసంగా ఇరవై ఆరో తారీఖు నాలుగు ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పారు. రైతు భరోసా చేస్తామంటున్నారు, ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటున్నారు వ్యవసాయ కూలీల కోసం, రేషన్ కార్డులు అంటున్నారు, తర్వాత ఇండ్లు అంటున్నారు. గ్రామ సభల్లో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే తిరగబడే పరిస్థితి ఉంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాదు. గ్రామ సభలకు ఇందిరమ్మ కమిటీలను వేశారు. ఆ కమిటీ సభ్యులు కూడా మీటింగ్లలో కూర్చోలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ ఎవరు లబ్ధిదారులు, ఏ దాన్ని వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ ఏంది, క్రైటీరియా ఎట్లా సెలెక్ట్ చేసినది ఎవరికి దగ్గర ఆన్సర్ లేదు. ఏ ఒక్కటి కూడా రేపు ఇరవై ఆరో తారీఖు ఇంప్లిమెంట్ చేయి, ఈ రోజు వరకు లిస్ట్ ఫైనల్ కాలే. మంత్రులు మాత్రం మీరు లిస్టులు ఇవ్వండి, అప్లికేషన్లు పెట్టుకోండి, ఇరవై ఆరో తారీఖున చేస్తామని. ఎవరికి ఇస్తారు, ఎన్ని ఇస్తారు అనేది క్లారిటీ లేదు. అందుకోసం ప్రజలు తిరగబడే పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రుల్ని, ముఖ్యమంత్రి గారిని క్వశ్చన్ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కటి కూడా ఈ స్కీములు అనేటువంటి దాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేవరు. ప్రజల నుంచి తిరుగుబాటు స్టార్ట్ అయింది. ఎవరైతే లబ్ధిదారుల సెలక్షన్లో కూడా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి.
డబ్బులున్న వాళ్ళని సెలెక్ట్ చేసిండ్రు. పేదవారు ఎస్సీ ఎస్టీ బీసీ వారు ఎవరైతే పేదవారు రోజు పనిచేసుకునేవారు ఉన్నారో వాళ్ళని కూడా సెలెక్ట్ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి అల్టిమేట్గా ఇది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఉరితాడవుతుంది.
ప్రధానంగా బీఆర్ఎస్ వాళ్ళు కావాలని చేస్తున్న విమర్శ వస్తుంది సార్.
బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు వరకు మేము ఏ గ్రామ సభల్లో కూడా మేము నాయకులుగా వెళ్ళలేదు. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజల తరపున ఎవరైతే ప్రజలు నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ఎవరైతే లిస్టులలో రానప్పుడు ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం వహిస్తుంది. ఓకేనా?
Okay, thank you. మొత్తానికి ఏదైతే రేపు ఇరవై ఆరు జరగబోయే కాంగ్రెస్ నాలుగు గ్యారెంటీల పథకాలు, రైతు భరోసా కానీ, రైతు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇలా అనేక పథకాలు చేపట్టినప్పటికి కూడా కాంగ్రెస్ మాత్రం పూర్తిగా విఫలమని చెప్తున్నారు. బీఆర్ఎస్ నాయకులు మాత్రం కావాలని అర్థం చేస్తున్నారు, ఇవన్నీ ఉట్టి మాట చెప్తారు. ప్రజల్లోనే ఒక అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం లేకుండా పోయిందని చెప్పి చెప్తున్నారు. ఇది మాత్రం ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ప్రజలకు అండగా ఉండాలని, లేని పక్షంలో మాత్రం బీఆర్ఎస్ మాత్రం ప్రజలకు మాత్రం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పి జిల్లా అధ్యక్షుడు తాతమ్మ చెప్తున్నారు. ఇది కొంత తాజా పరిస్థితి.